ఉండాలయ్యా.
ఏడవ జతగా శ్రీ వెంకట సాయి గణేశుని ఆశీస్సులతో D P R memorial D C S R bulls D Venkata Sai Bhavith Reddy గారు, అయోధ్య నగర్, ప్రొద్దుటూరు కడప జిల్లా డి ఆదికేశవరెడ్డి చెన్నకేశవరెడ్డి జత మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఇరవై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి శశాంక్ శ్రేయ గారి జత కన్నా ఒక్క సెకండ్ ముందంజలో కొనసాగుతున్నాయి.
చాంద్ బాషా హాయ్ అన్న. బిఎల్కే బుల్స్ ఉన్నాయండి ప్రస్తుతానికైతే మొదటి స్థానంలో.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఐదు వందల అడుగుల దూరాన్ని యాభై ఏడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా నాలుగు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. నా తాడు పెట్టేస్తున్నామేనా ఇటు చివర కూడా గోదు ఇటు పక్క కూడా లైన్ రుద్రాండి.
హాయ్ అన్న నాగేంద్ర అన్న, తిన్నాయన్న?
అటు పక్క ఇటు పక్క లైన్ పోతుంది, లైన్ వేయాలా?
తినలే,
ఆ ఇటు సైడ్ రండి, ఇటు సైడ్ రండి, ఆ అటు సైడ్ వేస్తాం.
ఇంకా తినలేదన్న.
నిత్య నాగార్జున గారు, ముత్తులూరుపాడు గ్రామం, కాజీపేట మండలం వారి జత బయలుదేరి రావాలా? నత్త నడక నడిచే కాదు వేళ జింక పరివే.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఒక్క నిమిషం నలభై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి శశాంక్ శ్రేయ గారు వెంకటగిరి గ్రామ కొడుమూరు మండల కర్నూలు జిల్లా వారి జత కన్నా నాలుగు సెకండ్లు వెనుకబడి ఉన్నాయా? కేకలు రావాలా మరి జనాల్లో స్పందన విజయ్.
నెక్స్ట్ దిగేనాక
నలభై వేల రూపాయల కట్ట కట్ట పుట్టావారి కట్ట.
బాగున్నాయన్న ఎద్దులు.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఇరవై ఏడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా పద్దెనిమిది సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. భారీ మెజార్టీ. కేక కేక కేక.
నా కమలాపురంలో రైల్వే గేట్ దగ్గర అండి.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ఆరు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి శశాంక్ శ్రేయ వెంకటగిరి వారి జత కన్నా తొమ్మిది సెకండ్ల ముందంజలోనే కొనసాగుతున్నాయి. కేకలు రావాలా మరి జనాల్లో స్పందన విజయల్స్. ఆహా ఆహా ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల యాభై తొమ్మిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత ఆరవ రౌండ్ లో ఆరు సెకండ్ల ముందంజలోనే కొనసాగుతున్నాయి. ఆరు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. కేకలు రావాల జనాల్లో స్పందన విజిల్స్. నలభై వేల రూపాయల కట్ట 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 రావాలని. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల నలభై ఏడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత ఏడవ రౌండ్ లో మూడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి మూడు సెకండ్లు వెనుకబడి ఉన్నా.
ఉంటున్నా. ఆ, నేనే ఇంపార్టెంట్.
ఒక జత ఉన్నా రెండు జతలు ఉపయోగించరాదు, ఒక చేయి ఉపయోగించాలి, జాగ్రత్త. లైన్ అగలాలా.
ఇంకా తినలేదన్నా. అన్నా నీళ్ళు
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. రెండు వేల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల నలభై ఒక్క సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత ఎనిమిదవ రౌండ్ లో ఒక్క సెకండ్ వెనుకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి ఒక్క సెకండ్ వెనుకబడి ఉన్నా.
అయిపోయినాయన్న. డ్రాలో రెండవ జతే బిఎస్ఎస్ రెడ్డి పేరు మీద పెట్టారు. రామచంద్రారెడ్డి అన్న ఎద్దును అమ్మాడండి పదహైదు లక్షలకు, అందుకే వాళ్ళ పేరు మీద ఆడాడు. ఇక్కడి రమేష్ అన్న డ్రా లిస్ట్ గమనించుకోవాల్సి ఉంటుందండి.
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ముప్పై రెండు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి రెండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహా! కేక, కేక! ఆహా! ఆహా! లైన్ తగల్లా, జాగ్రత్త. పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ఇరవై ఆరు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పద్నాలుగు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహా! కేక! మిద్దె నాగార్జున గారు, ముత్తులూరుపాడు గ్రామ, కాజీపేట మండలం వారు ఏమన్నా జత ఇంకా రాలేదు? బయలుదేరాల. ఎనిమిదో నెంబర్ కాడికట్టాలా? మిద్దె నాగార్జున గారు, ముత్తులూరుపాడు గారు ఏమన్నా జత ఇంకా కనపడలేదు, అందుబాటులోకి రాలేదు. కాడికట్టాల, త్వరగా వచ్చి లేట్ చేయకూడదు. ఎనిమిదో నెంబర్ వారు బయలుదేరి రావాలి.
పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల పద్దెనిమిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఇరవై రెండు సెకండ్లు వెనుకబడి ముందంజలో కొనసాగుతున్నాయి. D P R memorial D C S R bulls D Venkata Sai Bhavith Reddy గారు, అయోధ్య నగర్, ప్రొద్దుటూరు టౌన్, కడప జిల్లా అండి. చెన్నకేశవరెడ్డి ఆదికేశవరెడ్డి జత.
రాలేదన్న బేతంచెర్లటి. బిఎల్ కేబుల్స్ ఉన్నాయండి.
పన్నెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఆరు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఇరవై ఒక్క సెకండ్ వెనుకబడి రెండవ స్థానానికి రెండు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహాహా! మిద్దె నాగార్జున గారు, ముత్తులూరు వారు ఎక్కడ ఎదురు ఇంకా కాడు ఉన్నాయా లేదా?
ఫ్రెండ్స్ లైక్ చేయండి,
అందుబాటులో ఉండాలి, తెలియజేయాల, తదుపరి జత వారు సిద్ధంగా ఉండాలండి.
అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
కులిమి పద్మావతి గారు, బిల్లలాపురం వారి జత రెడీగా ఉండాలా. లేట్ చేయకూడదు. కాడి రాకపోతే నిష్ఠ జతకు అవకాశం ఇస్తారు, అంతేగా. ఆలస్యం చేసేది ఉన్నది. ఇంకా సమయం ఐదు నిమిషాలు ఉన్నది. పదమూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పది నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఇరవై మూడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానంలో శశాంక్ శ్రేయ గారు, వెంకటగిరి గ్రామం, కొడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత కొనసాగుతున్నాయి. ఆహా! ఏఖా! ఆహా! మిద్దె నాగార్జున గారు, ముత్తులూరు పాడు గారు ఏమన్నా తొక్కు! సమయం నాలుగు నిమిషాలు ఉన్నది. పద్నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల యాభై తొమ్మిది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ముప్పై ఎనిమిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి మూడు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా! కొంచెం జనాలు కొంచెం దూరంగా వెనక్కి జరగండి, ఏమనుకోకుండా అక్కడ వెనక్కి జరగండి, అందరూ వెనక్కి జరగండి, ఇంకా కొంచెం పూర్తి జరగండి, ట్రాక్టర్ దగ్గర జరగండి.
ఆహా, మిథున్ నాగార్జున గారు ముత్తులూరు పాడు ఏమన్నా కాడి కడతారా లేదా డ్రాప్ అయ్యారా? కాడి రావాల త్వరగా. వచ్చేది పదహైదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల యాభై మూడు సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి ఆరు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. రెండవ స్థానంలో బిఎస్ఎస్ రెడ్డి గౌరవ సర్పంచ్ హోస్కొత్తూరు గ్రామ పాణ్యం మండలం నంద్యాల జిల్లా వారి జత ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.
అన్నా సైజునా? నేను తర్వాత చేస్తా, పందెంలో ఉన్నా. పండ్లు కలిపిందా? ఆహా. సరే సరే, మళ్ళీ చేస్తాలేనా
పదహారవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగు వేల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల నలభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నలభై ఐదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి ఏడు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. సమయం రెండు నిమిషాలు ఉన్నది. మీరు అటు చివరికి వెళ్ళి తిరిగి నూట డెబ్బై ఒక్క అడుగు ఆరు అంగుళాల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగవచ్చు.
అన్నా?
అటు చివరికి వెళ్ళాలా, తిరగాల, తిరిగి నూట డెబ్బై ఒక్క అడుగు ఆరు అంగుళాల దూరాన్ని లాగాల.
తర్వాత చేస్తా, ఫోన్ చేస్తా సాయంకాలం.
దాదాపు మరలా ఇక్కడికి రావాలా.
పందెం లైవ్ ఇస్తానా ఇప్పుడు?
ఏమన్నా మిద్దె నాగార్జున గారు ముత్తులూరు పడవారు కాడి కడతారా లేదా డ్రాప్ అవుతారా? రెడీగా ఉన్నారా? మీరు అక్కడున్నారా? మేము ఇక్కడ రావాలని మేము చూస్తున్నాం.
హలో,
ఓకే ఓకే, దగ్గరికి రావాలని మేము చూస్తున్నారు. మీరు ఇంకా నుంచి స్ట్రైట్ డైరెక్ట్ వచ్చారు.
నైట్ నైట్ ఫోన్ చేస్తా, నైట్. దీనికైనా ఇప్పుడు ఫోన్ చేసిన నెంబర్కైనా పెట్టు.
పదిహేడో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల నలభై మూడు సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానానికి పదకొండు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది. ఈ రౌండ్ లో నూట డెబ్బై ఒక్క అడుగు ఆరు అంగుళాల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. జాగ్రత్తగా తోలుకోవాలా. చివరి సమయంలో కూడా నూట డెబ్బై ఒక్క అడుగు ఆరు అంగుళాలు ఇంకా రావాలా. మరి సమయం ఆఖరి నలభై సెకండ్ల ఉన్నది. ఇంకా వెళ్ళాలా, ఇంకా వెళ్ళాలన్నా ఇంకా కొంచెం వెళ్ళాలా. ముప్పై సెకండ్లు ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయండి. ఇరవై సెకండ్లు, పదహైదు, పది.
ఉందన్న వాళ్ళ దగ్గరే ఉంది, డిసిఎస్ఆర్ వాళ్ళది అగ్ని గిత్త.
శ్రీ వెంకట సాయి గణేశుని ఆశీస్సులతో D P R memorial D C S R bulls D Venkata Sai Bhavith Reddy గారు, అయోధ్య నగర్, ప్రొద్దుటూరు టౌన్, కడప జిల్లా వారి జత చెన్నకేశవరెడ్డి ఆదికేశవరెడ్డి జత నాలుగు వేల ఐదు వందల మూడు అడుగుల పది అంగుళాల దూరాన్ని లాగి ఆ జత రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. రన్న డాక్టర్ అన్న కొంచెం ముందు పెట్టు.